మన చుట్టూ జరిగే అసాంఘిక సంఘటనలు విన్నప్పుడు అరే, హిందువులకే ఎందుకిలా జరుగుతుంది? ఎందుకని హిందువులే అణిచివేతకి గురవుతున్నారు? ఎందుకు హిందువులే అన్నిటికీ సర్దుకుపోతూ ఉండాలి? ఎందుకు హిందువులే అన్నీ కోల్పోవాలి? ఎందుకు హిందువులే హేళనకి గురవ్వాలి అని ఎప్పుడైనా అనిపించిందా? పోనీ నోరు తెరిచి మాట్లాడితే ఎందుకు బెదిరింపులకు గురవ్వాలి? ఎందుకు మతోన్మాది అంటూ ముద్రను పొందాలి? ఎక్కడైనా ఎందుకు హిందువు మాత్రమే సెక్యులర్గా ఉండాలి అనే ప్రశ్నలు నీలో కూడా కలిగాయా? నాలో కూడా కలిగాయి. అందుకే ఒక హిందువుగా నేను నా స్వరం వినిపించాలి అనుకుంటున్నాను. నా హిందూ సమాజాన్ని నేనే ప్రశ్నించాలి అనుకుంటున్నాను. హిందూ ధర్మానికి, సంస్కృతికి నెలవైన నా భారతదేశంలోని హిందూ ధర్మానికి, ఆ ధర్మాన్ని పాటించే సనాతనుడికి నిలువ నీడ లేకుండా చేసి నా సనాతన ధర్మాన్ని కూకటి వేళ్లతో పెకలించాలని చూస్తున్న మత విద్రోహ శక్తులను, మతోన్మాదుల అరాచకాలను సాటి హిందువులకి తెలియజేసి చలనం లేని వారి గుండెల్లో చైతన్యాన్ని నింపాలనుకుంటున్నాను. మీరు కూడా మీ భవిష్యత్తు, మీ తర్వాత తరాల వారి భవిష్యత్తు ప్రశాంతంగా, సురక్షితంగా ఉండాలి అనుకుంటే నాతో చేతులు కలపండి. అన్నీ భరిస్తూ తలవంచుకుని వెళుతున్న మన హిందూ జాతి గర్వంగా తలెత్తుకునేలా చేయండి. అహింస పరమో ధర్మః, ధర్మహింస తదైవ చ. మీ తపస్వి.